Kaviti మండలం ఆర్ బెల్గం ప్రభుత్వ పాఠశాల విద్యార్థులు మంగళవారం ఆనాటి దసరా పద్యాలను గుర్తు చేశారు. ఇందులో భాగంగా ఆర్ బెల్గం నవోదయ యువజన సంఘం సభ్యుల ఆధ్వర్యంలో గ్రామంలోని ప్రతి గడపకు వెళ్లి దసరా పద్యాలు పాడుతూ, మామూలు అడుగుతూ సందడి చేశారు. చిన్నారులు విచిత్ర వేషధారణలు వేసి ఆకట్టుకున్నారు. కనుమరుగవుతున్న దసరా పద్యాలు, జ్ఞాపకాలు గుర్తు చేయడం పట్ల పలువురు హర్షం చేస్తున్నారు. నవోదయ యువజన సంఘం సభ్యులు, గ్రామస్తులు విద్యార్థులను అభినందించారు. దీంతో ఆర్ బెల్గంలో సందడి వాతావరణం నెలకొంది. ఈ కార్యక్రమంలో జీరు చంద్రశేఖర్, తిప్పన హరికృష్ణ, జీరు పూర్ణవాసులు, గుజ్జు రాజు, తిప్పన సురేష్, జీరు దీపక్, పొడాలి కృష్ణ, జీరు శివ, జీరు జయంత్, జీరు రోహిత్, జీరు జానకిరామ్, తిప్పన సంతోష్, తిప్పన శంకర్, అశోక్, జయకృష్ణ, నవోదయ యువజన సంఘం సభ్యులు పాల్గొన్నారు.
నీ పేరు చెబితేనే తలుపు తీస్తాను, నా పేరు హనుమంతు శ్రీరామ బంటు.
ఇంతసేపు నీకు తగునా?
దసరా.